Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్న గేదెలు రాజేష్ డైరీ ఫామ్ వల్ల అయితే పంపించడం జరిగింది. ఫండ్స్ వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం నుంచి ఫ్రెండ్స్ మరి రాజేష్ డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులైతే గేదెలు అవైలబుల్ ఉంటాయంట. వీళ్ళ దగ్గర గేదెలు తీసుకున్న రైతులకు ట్రాన్స్పోర్టేషన్ అయితే ఫ్రీగా ఇస్తారట ఫ్రెండ్స్. మరి వీళ్ళ దగ్గర రేటు వివరాలు అయితే ఒక లక్ష పదివేల నుంచి లక్ష యాభై వేల వరకు రేంజ్లో రేట్ అయితే ఉంటుందంట. పాల కెపాసిటీ కూడా పన్నెండు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పాలు ఇస్తాయని చెప్తున్నారు. మీరు వాళ్ళ దగ్గరకు అన్ని విషయాలు మాట్లాడాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, Rajesh dairy farm nine four three eight one two three one two three ఈ నెంబర్కి ఫోన్ చేసి క్లారిటీగా మాట్లాడండి. అంతేకాకుండా మీరు వారి మాటల్లోనే మీరు క్లారిటీగా వింటే మీకు కూడా తెలుస్తుంది. మూడు పూటల పాలు తీసుకోవచ్చు అని చెప్తున్నారు. అన్నీ చూసుకున్న తర్వాతనే తీసుకెళ్ళమంటున్నారు. పదిహేను రోజులు గేదెకు గ్యారంటీ అని కూడా అంటున్నారు. పాల దిగుబడులు ఏమన్నా ఉంటే ఎక్స్చేంజ్ చేస్తారట. సో ఫ్రెండ్స్, వారి మాటల్లోనే మీరు వినండి.
నమస్తే సార్, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాం. ఈ రోజైతే సరికొత్త లోడ్ అయితే మన డైరీ ఫామ్లో దిగిందండి. ఎవరికైనా ప్యూర్ ముర్రాజాతి గేదెలు కావాలితే నా దగ్గర ఉన్నాయండి. రోజు మీద పన్నెండు నుండి పదహారు లీటర్లు పాలిచ్చి గ్యారంటీ మీద ఇస్తానండి. గేదెలు తీసుకోండి. ఏదైనా మీకు పాలు అవ్వకపోతే గేదెంత గేదె మార్చిస్తాను, పదిహేను రోజుల వరకు గ్యారంటీ ఇస్తాను. గేదె పాలు అవ్వకపోతే తెచ్చి మార్చుకోవచ్చు సార్. ఇది జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామంలో ఉందండి రాజేష్ డైరీ ఫామ్. ఇది ఇదిగోండి, ఇదైతే పొద్దున్న ఒక ఎనిమిది సాయంత్రం ఒక ఎనిమిది అవుతుందండి. ప్యూర్ ముర్రా. ఇదిగోండి, ఏంటానికి ఒక పదిహేను ఇరవై రోజులు టైం ఉంది. ఇదైతే ఇప్పుడు ఉదయం ఐదున్నర సాయంత్రం ఐదున్నర ఇస్తుందండి, ఈనేసింది. ఇది కూడా బన్నీ గేదండి. ఇదిగో చూడండి, ఇదిగోండి, ఇది బన్నీ గేదండి. దీని కొమ్ము గట్ట చూడండి, ప్యూర్ బన్నీ. అలాగే ఇది ప్యూర్ ముర్రా అండి. హెవీ సైజు, క్వాలిటీ చూడండి ఎలా ఉందో. ఆడదోడు పెట్టిందండి. ఈయన వారం రోజులు అవుతుంది. ఇప్పుడైతే ఉదయం ఐదున్నర సాయంత్రం ఐదున్నర అవుతుందండి. ఇదిగో చూడండి దీని క్వాలిటీ, బుర్ర సైజు చూడండి. ఇదిగోండి, ఇది అలాగే ఇదైతే మన చూడండి, ఇది కూడా బన్నీకి ముర్రాకి క్రాసింగ్ అండి. ఇది పదిహేను రోజులు టైం ఉంది సార్. చూడండి, అదిగోండి, పదిహేను రోజులు టైం ఉంది ఏంటానికే. ఇది కూడా ఉదయం ఏడు సాయంత్రం ఏడు ఇస్తుందండి. ఇది ఫస్ట్ ఈత అండి, ఫస్ట్ ఈత ఇది చూడండి, ఫస్ట్ ఈత సార్. చాలా గొప్ప క్వాలిటీ అండి. ఇది రూపాయి బిళ్ళ రింగ్ అండి. ఇది మేమైతే రెండు లక్షలు చెప్తున్నాండి. ఉదయం ఐదు సాయంత్రం ఐదు ఇస్తుందండి ఫస్ట్ ఈత కాబట్టి. ఇదిగోండి, ఏంటానికి ఇంకా ఇరవై రోజులు టైం ఉంది సార్. చూడండి దీని క్వాలిటీ, బుర్రా సైజు. ఇదిగోండి రూపాయి బిళ్ళ రింగ్ అండి.
ఇదిగో చూడండి సార్, రూపాయి బిళ్ళ రింగు బుర్ర, హెవీ సైజ్ సార్, మంచి క్వాలిటీ. ఇదిగో సార్, ఇది ఇంతే రెండే ఈత. ఇది కూడా ఉదయం ఒక ఎనిమిది సాయంత్రం ఒక ఎనిమిది ఇస్తుందండి. చూడండి దాని పొదుగా దీని ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది ఇస్తుంది. ఇదిగోండి, ఇదైతే మూడు రోజుల క్రితం వేయటం జరిగిందండి. ఇది కూడా బన్నీ గేది. ఇప్పుడైతే ఉదయం ఐదు సాయంత్రం ఐదు ఇస్తుందండి. ఆడదూడ పెట్టిందండి ఇది. అలా ఇది నేసిందండి. ఇది ఆడదూడ. ఇది కూడా ఉదయం ఆరు సాయంత్రం ఆరు అవుతుందండి. చూసుకోండి, గేదెలన్నీ వీడియో తీయంత్రం చూడండి, చూసుకోండి నా డైరీ ఫామ్లో గేదె. గడ్డి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నేరుగా వారి మాటల్లోనే. మరి రాజేష్ డైరీ ఫామ్ను ఎవరన్నా కావాలి గేదెలు అనుకుంటే ఒకసారి విజిట్ చేయండి. వారి మాటల్లో నేరుగా కావాలంటే కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ మాత్రం కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్, వేరే వాళ్ళకైతే యూస్ఫుల్ ఉంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.